ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై.
శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిషాలయం. మీ అన్ని సమస్యలకు ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, కుటుంబ సమస్యల, మనశ్శాంతి, ఆరోగ్యశాంతి లేవా? అయితే ఫోన్లోనే మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు చెప్పింది చెప్పినట్లుగా జరిగిందని, సంతానం కలిగిందని, పెళ్లిళ్ళు జరిగాయని, దూరమైన వారు దగ్గరయ్యారని, ధనం కలిసి వచ్చిందని ఎంతోమంది తమ సమస్యలు తీరిపోయి సుఖంగా ఉన్నారు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? మీ సమస్యలకు అతి తక్కువ సమయంలో శాశ్వతమైన పరిష్కారం కోసం వెంటనే సంప్రదించండి. ఎటువంటి సమస్యలకైనా అంజనం వేసి పరిశీలించి పరిష్కారం తెలుపబడును. నరఘోష, నాగదోషం, వాస్తుదోషం, గ్రహదోషం, శత్రుదోషాలకు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా పరిష్కారం చెప్పబడును. యుఎస్ఏ, కెనడా, ఆస్ట్రేలియా, లండన్ ఇలా విదేశస్తులు కూడా గురూజీ వద్ద చక్కని పరిష్కారాలు పొందుతున్నారు. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. గురువు గారిని సంప్రదించాల్సిన phone number double nine zero eight double two four one double four.
ఈరోజు బాబాగారు మన కోసం పంపిస్తున్న సందేశం ఏంటి అంటే, మీ ఇంట్లో తెలియని ఒక రహస్యం చెప్తాను తల్లి. ఈ క్షణంలో నీ కోరిక తీరే మార్గం కూడా చెప్తాను, అదేంటో ఇప్పుడే తెలుసుకోమ్మా అని చెప్పి బాబాగారైతే అంటున్నారండి. మరి బాబాగారు పంపించిన సందేశం మీకు పూర్తిగా అర్థమవ్వాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక సందేశంలోకి వెళ్తే, తల్లి నీకోసమే నువ్వు ఎంతగానో బాధపడుతూ ఉన్నావు కదా, నేను అనుకున్నది జరగలేదు, నా కోరిక తీరలేదు, నేను ఎక్కువగా కష్టపడుతున్నాను, నాకు వచ్చే ధనం అనేది రావడం లేదు, అన్నిటికీ కూడా ఈరోజు నీకు సమాధానం ఇస్తాను. నువ్వు అన్నీ కూడా నీ బాబా నీతో చేస్తాడు తల్లి. నువ్వు అనుకున్నది నీకు అర్థమవుతుంది కదా. కోరిక తీరాలన్నా, నీ యొక్క అవసరాలు జరగాలన్నా, నువ్వు అనుకున్నది నెరవేరాలన్నా అన్నీ కూడా నీ చేతిలో ఉంటాయి. ఇక ఏమీ రాలేదని బాధపడుతూ కూర్చుంటే ఎలా చెప్పు? అన్ని కోరికలు తీరలేదని ఏడుస్తుంటే ఎలా చెప్పు? ఏ పనైనా సరే నువ్వు జరగాలంటే కొన్ని ప్రయత్నాలు చేయాలి. భగవంతుడు నీ కోరికలు తీర్చడానికి ఒక వస్తువు ఇవ్వడానికి నేరుగా వచ్చి ఇవ్వడమ్మా, అవకాశాలు ఇస్తారు. ఆ అవకాశాలు నువ్వు ఉపయోగించుకోవాలి. అలా కాకుండా నువ్వు సద్వినియోగపరచుకోకుండా బాధపడుతూ కూర్చుంటే ఎలా చెప్పు?
ఇలా ఎప్పుడూ కూడా చేయకూడదు. ఎప్పుడూ కూడా అవకాశాలను వినియోగించుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే కొన్ని అవకాశాలు నువ్వే సృష్టించుకోవాలి. అప్పుడే నీ యొక్క అవసరాలు తీరుతాయి తల్లి, నీ కోరిక నెరవేరుతుంది. అలా కాకుండా నాకు ఏమీ రాలేదు, నాకు నా సాయి తండ్రి ఏమీ చేయలేదు, నేను ఎప్పుడూ కూడా దురదృష్టవంతురాలనే అని బాధపడుతూ ఉంటే నీ దురదృష్టాన్ని నువ్వే వెతుక్కోవాలమ్మా. ఆ భగవంతుడు బలం ఇచ్చాడు, బుద్ధి బలం ఇచ్చాడు, కండబలం ఇచ్చాడు. వాటన్నిటినీ ఉపయోగించి శ్రమించాలి, ఆలోచించాలి, ప్రయత్నించాలి, కృషి చేయాలి. నువ్వు ఏదైతే సాధించాలి అనుకుంటున్నావో అందులో ముందుగా పట్టుదల ఉండాలి. అది కాకుండా బాధపడుతూ కూర్చుంటే ఎలా తల్లి? ఏది కూడా నీకు అన్నం పెడుతుందో ఆ విషయాన్ని నువ్వు, ఆ పనిని నువ్వు దైవంగా భావించి ఏదైతే నీకు బలాన్ని ఇస్తుందో దాన్ని గుడిగా భావించు తల్లి. అది ఏదైనా సరే, చెట్టైనా సరే, ఏదైనా సరే నువ్వు దైవంలా భావించాలి. నిరంతరం పూజించు, దాన్ని నిరంతరం ఆరాధించు. నీకు సంతోషాన్ని ఏది కలిగించినా సరే దాన్ని ఎప్పుడూ కూడా ధ్యానిస్తూ ఉండు. అప్పుడే ఖచ్చితంగా గొప్పవాడివి అవుతావు. అలా కాకుండా నీకు కలిగించింది చాలా చిన్న చూపు చూస్తూ విలువ లేకుండా ఉంటూ అలా ఆలోచిస్తూ ఉంటే నీకు వచ్చింది కూడా తప్పకుండా పోతుంది తల్లి. ఎప్పుడైనా సరే జీవితం అనేది కష్టం, శ్రమ, గెలుపు, ఓటమి అన్నీ కూడా నువ్వే నేర్చుకోవాలి. నీ జీవితంలో పడాల్సింది నువ్వే, బాధని దిగమింగాల్సింది నువ్వే, నీకు వచ్చిన గాయాన్ని మార్పులు కూడా కోరాల్సింది నువ్వే. ఏ విషయాలైనా సరే ధైర్యం చెప్పుకొని ముందుకు వెళ్లాల్సింది నువ్వే. ఇతరులు కేవలం చూస్తూ ఉంటారు, లేదంటే ఏదైనా సరే నిన్ను వెనక్కి లాగాలని చూస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వారిని పట్టించుకోనవసరం లేదు తల్లి. అన్నీ గమనిస్తూ ముందుకు పో. నీ యొక్క లక్ష్యాన్ని నువ్వే చేరుకుంటావు. పది మందిలో ఉన్నప్పుడు నీ విలువను కాపాడుకుంటూ ఉండు. ఆనందంలో ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా అయిన వారిని దూరం చేసుకోవద్దు. మితిమీరిన అహంకారం రాకూడదు. ఎందుకంటే కాలం అనేది ఆనందాన్ని బాధగా మార్చేస్తుంది. బాధగా ఉన్న ఏదైనా సరే జీవితం ఇంతే అనుకున్న వారికి సంతోషకరమైన క్షణాన్ని తెచ్చిపెట్టే ఒక గొప్ప శక్తివంతమైన కాలం. అయితే కాలం చేతిలో అందరూ కూడా కీలుబొమ్మలు. అందువల్ల కాలం చెప్పినట్లుగా, కాలం జరిపించేటట్టుగా మనం అనుకూలంగా వెళ్ళిపోతే ఎప్పుడూ కూడా నిరంతరమైన సంతోషం ఉంటుంది. ఇక నువ్వు అనుకున్నది జరగాలన్నా, నువ్వు ఎప్పుడూ కూడా మంచి స్థాయిలోకి వెళ్ళాలన్నా విడిచిపెట్టాల్సిందే నీ యొక్క సోమరితనాన్ని. రేపు చూసుకుందాంలే అన్న విషయాన్ని వదిలిపెట్టి ఎప్పటిదప్పుడు పూర్తి చేసి నువ్వు ఎప్పుడూ కూడా శ్రమిస్తూ ఉంటే మంచిగా కష్టం మంచి స్థాయికి వెళ్తావు తల్లి. ఎప్పుడూ కూడా నీ కష్టాన్ని నువ్వు నమ్ముకో. వీలైతే నీ తెలివిని, నీ యొక్క బుద్ధి బలాన్ని, కండబలాన్ని, నీ శక్తిని, ఓపికని, నీ శ్రమని మాత్రమే నమ్ము. అంతేకాని ఎవరో వస్తారు, ఎవరో ఏదో చేస్తారు, వస్తే జరిగిపోతుందని తేలిగ్గా సులభంగా పెద్ద పెద్ద కోటీశ్వర్లు అయితే అయిపోవచ్చంటే ఎప్పుడూ కూడా నమ్మవద్దు తల్లి. ఒకటి గుర్తుంచుకోమ్మా, నీ కష్టమే నీ కాటి వరకు అంటే నీ కడుపు నింపుతుంది, కాటి వరకు నీకు తోడుంటుంది. ఒక్కటి గుర్తుంచుకో తల్లి. ఇంకొక విషయం ఏంటంటే మీ ఇంట్లో నీకు తెలియని రహస్యం చెప్తాను కదా, నీ కోరిక తీరే మార్గం కూడా చూపిస్తాను కదా, ఇందులో నేను ఏం చెప్పానో నీకు అర్థమైంది కదమ్మా అని చెప్పి బాబాగారు అయితే అంటున్నారండి. మరి బాబాగారు పంపించిన సందేశం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము వాటిని మరికొంతమంది సాయి భక్తులకు చేరవేరుస్తాము. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.